నమస్తే, N3 NEWS కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
అమరావతిలో శాసనసభ అనుబంధ భవనం ప్రారంభం. కాంట్రాక్టర్ నిర్లక్ష్యంపై మంత్రి నారాయణ ఆగ్రహం. ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరి సంకల్పంగా మారాలని పిలుపు. ఉపరాష్ట్రపతికి ప్రశాంతిరెడ్డిని పరిచయం చేసిన చంద్రబాబు, వేమిరెడ్డిని అభినందించిన సిపి రాధాకృష్ణన్. బెయిల్ వచ్చాక మాట్లాడతానన్న రామిరెడ్డి అక్రమ కేసులు పెట్టి వేధించారని విమర్శ.
అమరావతిలోని శాసనసభ అనుబంధ భవనాన్ని స్పీకర్, మంత్రులు, అసెంబ్లీ సెక్రటరీ జనరల్, ఎమ్మెల్యేలు ప్రారంభించారు. భవన నిర్మాణం కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహించడంపై మంత్రి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అమరావతిలో శాసనసభ అనుబంధ భవన ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మంత్రులు Ponguru Narayana, Payyavula Keshav, assembly secretary general Prasanna Kumar, పలువురు ఎమ్మెల్యేలతో కలిసి అనుబంధ భవనాన్ని లాంఛనంగా ప్రారంభించారు. G+1 విధానంలో మొత్తం 14,074 చదరపు అడుగుల విస్తీర్ణంలో భవనాన్ని నిర్మించినట్లు మంత్రి నారాయణ తెలిపారు. ఈ బిల్డింగ్ను ఎస్టిమేషన్ కన్నా తక్కువలో పూర్తి చేయగలిగామని చెప్పారు. విప్లకు 16 ఛాంబర్లు, డైనింగ్, మీడియా పాయింట్ ఏర్పాటు చేశామన్నారు. భవన నిర్మాణ విషయంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరించారని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏదైతే ఈ బిల్డింగ్ని ఎస్టిమేషన్ ఎక్కువ వేసిన 3.57 కోట్లతో యాక్చువల్గా ఇది పూర్తి చేశారు. దీనికి యాక్చువల్గా స్పీకర్ గారు నాకు రెండుసార్లు చెప్పారు. నేను వచ్చి చూసి యాక్చువల్గా ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వాళ్ళతో చెప్పి కంప్లీట్ చేయించాం. ఇక్కడ పైన విప్స్ రూమ్స్ యాక్చువల్గా 16 ఛాంబర్స్ యాక్చువల్గా చేయడం జరిగింది. అదేవిధంగా ఒక డైనింగ్, తర్వాత వచ్చి మీడియా, ఈ మూడు ఏర్పాటు చేశారు. కాంట్రాక్ట్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చారో అతను యాక్చువల్గా కొంత నెగ్లెక్ట్ చేశాడు. మరొకసారి అందరికీ చూపించమని మినిస్టర్ గారు, ప్రైవేట్ గారు, శాసనసభ్యులు అడిగారు. త్వరలో అందరికీ చూపించి దాన్ని మార్పు చేర్పులు కూడా చేయడం జరుగుతుంది.
స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరి సంకల్పంగా మారాలని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా పిలుపునిచ్చారు. దర్గా ప్రాంగణంలో నిర్వహించిన ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమంలో ఆయన అధికారులతో కలిసి పాల్గొని పరిసరాలను శుభ్రం చేశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంటా ఏక్ సాత్ కార్యక్రమాన్ని నిర్వహించామని నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ తెలియజేశారు. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా నేతృత్వంలో స్థానిక బారాషహీద్ దర్గా ప్రాంగణంలో స్వచ్ఛత హీ సేవ 2025లో భాగంగా పరిసరాల పరిశుభ్రతను గురువారం చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ బాధ్యతాయుతంగా ప్రతి ఒక్కరూ ఒక గంట పాటు సమయాన్ని పరిసరాల పరిశుభ్రత కోసం కేటాయించాలని సూచించారు. పరిసరాల పరిశుభ్రత, నిషేధిత ప్లాస్టిక్ ఉత్పత్తులపై అవగాహన, మొక్కల పెంపకం తదితర కార్యక్రమాలను నిరంతరం చేపట్టే విధంగా స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం ద్వారా ప్రేరణ పొందగలమని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ వివిధ విభాగాల అధికారులు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అధికారులు, ఎన్సీసీ క్యాడెట్లు, వార్డు సచివాలయాల కార్యదర్శులు పాల్గొన్నారు.
స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రామ్కి భాగంగా ఏక్ దిన్ ఏక్ సాత్ ఏక్ ఘంటా ఈ ప్రోగ్రామ్ కింద ఈరోజు అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో, తర్వాత ఎక్కడ ఎక్కడ ఈ సిటియూస్ అంటే లెగసీ వేస్ట్ ఉన్నాయో అన్ని చోట్ల ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. దీని భాగంగా నేను, మున్సిపల్ కమిషనర్ గారు, వార్డ్ కార్పొరేటర్స్, తర్వాత అందరూ భాగస్వామ్యంతో ఈరోజు నెల్లూరు ట్యాంక్ దగ్గర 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 ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఇక్కడే చాలా మంది ఎక్కువ వస్తే వారు తర్వాత ఈ శానిటేషన్ ఈ ప్రాంతానికి సరిగా లేదు. కానీ ఈ ప్రోగ్రామ్ కింద మనం ఒక ప్లాన్డ్ వేలో రాబోయే రోజుల్లో ఇక్కడే గార్బేజ్ ఫ్రీ ఏరియాని ఎలా డెవలప్ చేయాలి, ఈ మున్సిపల్ కమిషనర్ గారు ఒక యాక్షన్ ప్లాన్ ఈరోజు అమలు చేశారు. సో ఈ రోజు కాకుండా రెగ్యులర్గా ఈ ప్రాంతంకి ఎలా పరిశుభ్రత జరగాలి, యాక్షన్ ప్లాన్ మొదలైంది. ఈ ప్రోగ్రాంలో ముఖ్యమైన అంటే ఇది ఓన్లీ మున్సిపల్ కమిషనర్ లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ బాధ్యత మాత్రమే కాదు. నా విజ్ఞప్తి అని అంటే అందరూ దీనికి భాగస్వామ్యం ఉండాలి. ఎందుకంటే ఇది ఒక పార్క్, చాలా మంది బయట నుంచి వస్తున్నారు. సో దీన్ని క్లీన్ చేయడానికి బాధ్యత కూడా అందరి మీద ఉంటుంది. సో ఈరోజు గవర్నమెంట్ ఒక పిలుపు ఇవ్వడం జరిగింది, ఏక్ దిన్ ఏక్ ఘంటా ఏక్ సాత్. ఈ ప్రోగ్రామ్ అందరూ దీన్ని భాగస్వామ్యం అవ్వాలి.
ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ కు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిచయం చేశారు. నిస్వార్థంగా సేవలందిస్తున్న ప్రశాంతి రెడ్డిని ఉపరాష్ట్రపతి ప్రత్యేకంగా అభినందించారు.
గురువారం పీఏసీ 5వ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్కు సీఎం చంద్రబాబు ఘన స్వాగతం పలికారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్కి సీఎం చంద్రబాబు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ప్రత్యేకంగా పరిచయం చేశారు. కోవూరు ఎమ్మెల్యేగా, టీటీడీ బోర్డు మెంబర్గా మంచి సేవలు అందిస్తున్నారని తెలిపారు. నిస్వార్థంగా సేవలు అందిస్తున్న ప్రశాంతి రెడ్డిని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అభినందించారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి దక్కిన గౌరవం పట్ల టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అజ్ఞాతంలోకి వెళ్లిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలిలోని తన నివాసానికి చేరుకున్నారు. రుద్రకోట వద్ద వైసీపీ శ్రేణులు ఆయనకు స్వాగతం పలికారు.
కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గురువారం కావలిలోని తన నివాసానికి చేరుకున్నారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై హత్యాయత్నంకు పాల్పడినట్లు పోలీసులు నమోదు చేసిన కేసులో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని చేర్చిన విషయం తెలిసిందే. అరెస్టు కాకుండా ఆయన అజ్ఞాతంలోకి వెళ్లారు. హైకోర్టులో బెయిల్కు దరఖాస్తు చేసుకున్నారు. కానీ హైకోర్టు కింది కోర్టులో బెయిల్కు వెళ్లాలని 4 వారాలు అవకాశం ఇస్తూ అప్పటి వరకు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. దీంతో 35 రోజుల తర్వాత మాజీ ఎమ్మెల్యే కావలికి వచ్చారు. విషయం తెలుసుకున్న వైసీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో రుద్రకోట వద్దకు చేరుకుని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు.
తనకు బెయిల్ వచ్చాక అన్ని విషయాలు ప్రజలకి వివరిస్తానని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పారు. కావలిలో తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
తనపై అక్రమ కేసులు పెట్టి వేధించారని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. గురువారం కావలిలో ఆయన తన నివాసం వద్ద మీడియాతో మాట్లాడారు. బెయిల్ కోసం తన కుటుంబానికి 35 రోజులు దూరంగా ఉన్నానన్నారు. నా కుటుంబానికి అండగా నిలిచిన వైసీపీ కుటుంబ సభ్యులకు, నా సహచర మాజీ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నానని ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. కోర్టు అధికారులపై గౌరవం ఉందని, కోర్టు సంబంధిత విషయాలు తాను ఏమీ మాట్లాడలేనన్నారు. బెయిల్ వచ్చాక అన్ని విషయాలు ప్రజలకు వివరిస్తానని మాజీ ఎమ్మెల్యే చెప్పుకొచ్చారు.
నమస్కారం. ముఖ్యంగా గత 35 రోజులుగా కావలి నియోజకవర్గంలో ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి వేధించారో ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. అటువంటి సందర్భంలో నాతో పాటు మిగతా అందరం కూడా యాంటిసిపేటరీ బెయిల్, అదేవిధంగా బెయిల్స్ అప్లై చేసుకున్న సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దాదాపు 32 రోజులు నేను దూరంగా ఉండటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అటువంటి సందర్భంలో ముఖ్యంగా మా కుటుంబానికి అండగా నిలిచిన మా వైఎస్ఆర్ ఫ్యామిలీ సభ్యులందరికీ, అదేవిధంగా మన రీజనల్ కోఆర్డినేటర్ నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ గారు చంద్రశేఖర్ రెడ్డి గారికి, సంజీవయ్య గారికి, అదేవిధంగా జిల్లాలో అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన నా సహచర ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అదేవిధంగా మాకు అండగా ఉన్న కావలి నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా ఇటువంటి అక్రమ కేసులని ప్రజల్లోకి తీసుకెళ్లిన మా మీడియా సోదరులకి అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. కోర్టు మీద గౌరవం ఉంది, అధికారుల మీద గౌరవం ఉంది. కాబట్టి కోర్టు విషయాలు ఈరోజు ఏమీ మాట్లాడదలుచుకోలేదు. కోర్టు కేసు అయిపోయిన తర్వాత, బెయిల్ వచ్చిన తర్వాత దాని గురించి క్షుణ్ణంగా నేను ప్రజలకి కూడా వివరిస్తానని మీ అందరికీ సభాముఖంగా ఈరోజు పత్రికా ముఖంగా కూడా తెలియజేస్తాను.
కోవూరు కాపర్ దొంగలు రెచ్చిపోతున్నారు. రైతుల పొలాల్లో ట్రాన్స్ఫారంలను దోచుకెళ్లారు. బాధితుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో మోటార్ల దొంగతనాలు అధికమవుతున్నాయి. దొంగలు ఇష్టారాజ్యంగా రెచ్చిపోతున్నారు. లేగుంటపాడు గ్రామంలో రాత్రి ట్రాన్స్ఫార్మర్ దొంగలు చెలరేగిపోయారు. నిరంజన్ రెడ్డి, గుండాబత్తిన వెంకటశేషయ్య, రామయ్య పొలాలలో ఉన్న మోటార్లకు కరెంటు అందించే 16 kV ట్రాన్స్ఫార్మర్లో వాడే కాపర్ను దొంగతనం చేసి పరారయ్యారు. రైతులు ఉదయం మోటారు వేసేందుకు వచ్చి చూడగా ట్రాన్స్ఫార్మర్ దొంగతనానికి గురైనట్లు గుర్తించారు.
రాత్రి ట్రాన్స్ఫార్మర్ ఉండింది నిన్న సాయంకాలం దాకా. రాత్రి దొంగలు తోసేసి మొత్తం ఎత్తుకుపోయారు. నిద్రలేసి వచ్చి నేను చూసుకునే లోపల ట్రాన్స్ఫారం లేదు, తోసేసి మొత్తం మొత్తం వైరింగ్ అంతా ఎత్తుకుని వెళ్ళిపోయారు.
మాది కోవూరు మండలం లేగుంటపాడు విలేజ్. నా పేరు ముత్యాల కోటయ్య. మేము ఇట్టే ఉదయాన్నే మోటార్ వేద్దామని పొలంలోకి వచ్చే లోపల ఇట్లా సప్లై లేదు, ఫీజు పోయింది కావాలా లైన్ మ్యాన్కి తెలుపుదామని చెప్పి ట్రాన్స్ఫారం కాడికి ఎత్తుక్కుంటా వచ్చే లోపల ఈ విధంగా జరిగింది. ఎప్పుడైతే ఈ విధంగా జరగలేదు. ఈ వైర్లు దొంగలు చూసాం కానీ ఈ విధంగా అయితే జరగలేదు. ఇదేదో పెద్ద ముఠాగానే వచ్చి చేసినట్టుగా ఉంది. చిన్న చిన్న చితకోళ్ళు అయితే దీన్ని చేయలేరు అని నేను తెలుపుతున్నాను.
పారిశుద్ధ్య కార్మికులకు 8 గంటల పని కల్పించాలని ఏఐటీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కల్లూరు జాన్ డిమాండ్ చేశారు. కార్మికులతో కలిసి వెంకటగిరి మున్సిపాలిటీ వద్ద ధర్నా నిర్వహించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ వద్ద ఏఐటియుసి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కార్మికులకు 13 గంటలు పనిచేయాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ఏఐటియుసి రాష్ట్ర ఉపాధ్యక్షులు కల్లూరు జాన్ తెలిపారు. కార్మికులతో 13 గంటలు పనిచేయించాలనే నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని కల్లూరు జాన్ కోరారు. 8 గంటలు పని దినాన్ని 13 గంటలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం విచారకరమన్నారు. కార్మికుల జీతాలు పెంచకపోగా పని వేళలను పెంచడం దారుణమన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు శివకుమార్, కందప్ప, శ్రీనివాసులు, కార్మికులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో కక్షపూరిత రాజకీయాలు నడుస్తున్నాయని కోవూరు వైసీపీ నేతలు ఆరోపించారు. మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అరెస్టును వారు తీవ్రంగా ఖండించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు వైసీపీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అరెస్టును ఖండించారు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో కక్షపూరిత రాజకీయాలు నడుస్తున్నాయన్నారు. వైసీపీని టార్గెట్ చేస్తూ అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేస్తున్నారని మండిపడ్డారు. ఒక ఎస్సీ నాయకుడు జిల్లా స్థాయిలో ఎదుగుతున్న వీరి చలపతిరావును చూసి ఓర్వలేక ఎప్పుడో జరిగిన కేసులను వెలికితీసి అక్రమంగా అరెస్టు చేయడం దారుణమన్నారు. తప్పుడు కేసులు పెట్టడం పక్కన పెట్టి నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటుపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కోవూరు జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత, కోవూరు నియోజకవర్గ 5 మండలాల కన్వీనర్లు అత్తిపల్లి అనూప్ రెడ్డి, చెర్లు సతీష్ రెడ్డి, మావులూరు శ్రీనివాసులు రెడ్డి, నవీన్ రెడ్డి, శేషగిరి, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు కూడా చొరవ తీసుకొని జిల్లాలో అన్ని పార్టీ నాయకులను పిలిచి ఒక ఏర్పాటు చేసి ఐక్య వేదికగా ఏర్పాటు చేసి ఇలాంటి దుస్సాంప్రదాయాలకి స్వస్తి పలకాలని వెంకయ్య నాయుడు గారిని, రాజమోహన్ రెడ్డి గారిని, ఇంకా ఇతర పార్టీ పెద్దలని అందరినీ కూడా ఒక ఐక్య వేదిక పెట్టి వాటిలో చర్చించుకొని అభివృద్ధి కార్యక్రమాల్లో జిల్లా అభివృద్ధికి పాటుపడాలే తప్ప ఇలాంటి స్వస్తి పలకాలని ఆయన ఒక ఐక్య వేదిక ఏర్పాటు చేసి అందరితో మాట్లాడి ఈ దుర్మార్గమైన అక్రమ కేసులు, ఈ ఫ్యాక్షన్ విధానాలు, దోపిడీ విధానాలని అరికట్టాలని వెంకయ్య నాయుడు గారిని, రాజమోహన్ రెడ్డి గారిని, ఇతర రాజకీయ పార్టీ పెద్దలను అందరినీ కూడా కోరుకుంటున్నా.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్లపై కందుకూరు టీడీపీ నేతలు మండిపడ్డారు. ఎమ్మెల్యే ఇంటూరిని విమర్శించే అర్హత వారికి లేదని హెచ్చరించారు.
అవినీతికి అడ్రస్ లాంటి వాళ్ళు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్లని కందుకూరు టీడీపీ నేతలు తెలిపారు. కందుకూరు టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో గుడ్లూరు మండల కందుకూరు పట్టణ అధ్యక్షులు Janigarla Nagaraju, Dama Malleswararao, AP education development corporation director Pokuri రాంబాబులు మాట్లాడారు. కమిషన్ల కోసం రామాయపట్నం పోర్టు పనుల్లో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అడ్డుకుంటున్నట్టు కాకాని గోవర్ధన్ రెడ్డి, బుర్రా మధుసూదన్ యాదవ్లు చేసిన ఆరోపణలపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రామాయపట్నం పోర్టులో జరిగిన ప్రతి పనికి కమిషన్లు తీసుకున్న చరిత్ర వైసీపీ నేతలదన్నారు. 2024 వరకు పోర్టులో జరిగిన ఉద్యోగ కల్పన వైసీపీ కార్యకర్తలనే చేర్చుకున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాడు భూసేకరణతో అన్యాయానికి గురైన గ్రామాలను ఆదుకుంటున్న ఘనత ఎమ్మెల్యే ఇంటూరిది అన్నారు. రావూరులో ఎకరాకు 20 లక్షలకు పెంచి పరిహారం, R&R కాలనీలు నిర్మిస్తూ కర్లపాలెం, ఆవులవారిపాలెం, మొండివారిపాలెం వాసులను ఎమ్మెల్యే ఆదుకుంటున్నట్లు చెప్పారు. సర్వేపల్లి, కనిగిరి నియోజకవర్గాలను కాకాని గోవర్ధన్ రెడ్డి, బుర్రా మధుసూదన్ యాదవ్లు మైనింగ్లో దోచుకున్నది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యే ఇంటూరి కమిషన్లు తీసుకుంటున్నట్లు నిరూపించగలరా అని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బుసరెడ్డి కృష్ణారెడ్డి, లింగసముద్రం మండల అధ్యక్షులు పూరిమెట్ల గురునాథం, తెలుగు యువత కార్యదర్శి బెజవాడ ప్రసాద్, చిలకపాటి మధు, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ తదితరులు పాల్గొన్నారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కేవలం రాజారెడ్డి రాజ్యాంగాన్ని మాత్రమే అమలు చేసి అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు ఎవరికీ కూడా లేవు అనే విధంగా కాలరాస్తూ సాగించిన మీ రాక్షస పాలన ఇంకా ఎవరూ మర్చిపోలేదు. ఇక గోవర్ధన్ రెడ్డి గారు, మీ విషయానికి వస్తే మీరు చేసిన అక్రమ మైనింగ్ వరదాపురం మైకా మైన్స్లో 60 లక్షల టన్నులు, 60,000 టన్నుల అక్రమ మైనింగ్లో ఏ విధంగా మీరు డబ్బులు సంపాదించింది అందరికీ అర్థమవుతూనే ఉంది. అదేవిధంగా 2-3 ప్రాంతాల్లో చేసినటువంటి అక్రమ మైనింగ్ మొత్తం కూడా నీ సొంత మండలంలో పొదలకూరులో డంపింగ్ చేసి అక్కడి నుంచి ఏ విధంగా నువ్వు ఎక్స్పోర్ట్ చేశావు. కృష్ణపట్నం పోర్టులో కాకాని పేరుతోనే టోల్ గేట్ పెట్టి డ్రైవర్ల నుంచి, ట్రక్కుల యజమానుల నుంచి, లారీల యజమానుల నుంచి ఏ విధంగా దందా చేసి భయపెట్టి వసూలు చేసింది ఇంకా మర్చిపోలేదు. నెల్లూరు కోర్టులో ఉన్నటువంటి సాక్ష్యాలను సైతం దొంగలించిన కేసులో కూడా ఉన్నావు నువ్వు. ఒక మంత్రిగా ఉండి ఒక దొంగతనం, అక్రమార్జన, దోపిడీ, మాట్లాడిన వాడి మీద వేధింపులు. నువ్వు వేధించింది ఎవరిని? కింద స్థాయి సామాన్యుడిని సైతం వదిలిపెట్టకుండా భయపెట్టి ఏ విధంగా రాష్ట్రంలో నీ నియోజకవర్గంలో ఏ విధంగా రాక్షస పాలన సాగించారో మర్చిపోయారా?
నిన్న మధుసూదన్ యాదవ్ గారు పిచ్చి పిచ్చిగా మాట్లాడారు. ఈ విధంగా మాట్లాడితే మా ఎమ్మెల్యే కమిషన్లు తీసుకొని ఉద్యోగాలు ఇస్తున్నారని చెప్పి, కోర్టులో పనులకు అడ్డుపడుతున్నారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మా ఎమ్మెల్యే గారు కానీ తలుచుకుంటే ఈరోజు పోర్టులో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతుంది. 15 నెలలు అయితే ఒక్క నిరుద్యోగిని కూడా పోర్టులో చేర్చుకున్న పరిస్థితి లేదు. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పనిచేస్తున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళే పనిచేస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇంటూరి నాగేశ్వరరావు గారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అమ్మటే ఆ రోజు రావూరు గ్రామ రైతులకు 16 లక్షలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అవార్డు ప్రకటిస్తే, ఒకసారి జీవో ఇచ్చిన తర్వాత ఆ జీవోని మార్చాలంటే చాలా కష్టతరమైన పరిస్థితి అయినా కానీ మా నాయకుడు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఎలక్షన్ హామీలో హామీ ఇచ్చిన మాట తప్పకుండా ఆ అవార్డు 20 లక్షల రూపాయలు ఈరోజు రావూరు రైతాంగానికి ఒక ఎకరానికి 20 లక్షల రూపాయలు ఇస్తున్న ఘనత మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వాన్ని, అలాగే కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి కృషి ఎంతో ఉందని చెప్పి కూడా ఈ పత్రికగా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడే ఉన్నటువంటి ఇండోసోల్ పరిశ్రమ అనేది మీ టైంలో వచ్చినా కానీ ఖచ్చితంగా మా ప్రాంతంలో ఉన్న ఉద్యోగ అవకాశాలు పోకూడదు, పారిశ్రామిక అభివృద్ధిని మేము అడ్డుకోకూడదు అనే ఉద్దేశంతో స్థానిక శాసనసభ్యులు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఎటువంటి ఇబ్బందులకు గురి చేయకుండా మా ప్రాంత యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం కృషి చేస్తూ ఉంటే అడుగడుగునా మీరు అడ్డుపడడం అనేది కరెక్ట్ విషయం కాదు. ఏదన్నా ఉంటే ప్రతిపక్షంగా అర్థవంతమైన చర్చకి రండి, మేము వెళ్తాం, పనులను అడ్డుకుంటాం, రైతులను రెచ్చగొడతాం, ఇలాంటి వ్యాఖ్యలు మానుకొని అర్థవంతంగా ఏదైనా ఉంటే చర్చకి రావాల్సిందిగా సవాల్ చేస్తా ఉన్నాం.
రియల్ ఎస్టేట్ వ్యాపారులు నిబంధనలు పాటించాలని, లేకుంటే కఠిన చర్యలు తప్పవని వింజమూరు పంచాయతీ ఈవో రామారావు హెచ్చరించారు. ఎల్ఆర్ఎస్ ని సద్వినియోగం చేసుకుని మండల అభివృద్ధికి సహకరించాలని ఆయన కోరారు.
వింజమూరు పట్టణ పరిధిలో రియల్ ఎస్టేట్ రంగానికి రెక్కలు రావడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు పంచాయతీ అప్రూవల్, ఎన్ఓసి లేకుండానే వెంచర్లు ఏర్పాటు చేస్తున్నారని పంచాయతీ ఈవో రామారావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా ఏర్పాటు చేసి ఉన్న వెంచర్లకు ఎల్ఆర్ఎస్ స్కీమ్ను ఉపయోగించి భవిష్యత్తులో వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నుడా అప్రూవల్ పొందాలన్నారు. నుడా ఇచ్చిన అంశాలను ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ వ్యాపారి రోడ్లు, డ్రైనేజీ తదుపరి అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఎల్ఆర్ఎస్ని సద్వినియోగం చేసుకుని మండల అభివృద్ధికి సహకరించాలని కోరారు.
ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి వచ్చి అనాథరైజ్ లేఅవుట్లు వేసుకొని వెళ్ళిపోతున్నారు. 15 అడుగులు, 10 అడుగులు, 20 అడుగులు పెట్టుకొని లేఅవుట్ వేస్తున్నారు, అమ్ముకొని వెళ్ళిపోతున్నారు. దీనివల్ల కొనేవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. పంచాయతీకి వచ్చేసరికి ఇక్కడ మేము అప్రూవల్ ఇవ్వట్లేదు, ఎన్ఓసి ఇవ్వట్లేదు. దీనివల్ల లేఅవుట్లు వేసిన వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, కానీ ఇల్లు కట్టుకునే వాళ్ళు, ప్లాట్లు కొన్నోళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున లేఅవుట్లు వేసే ప్రతి ఒక్కరు కూడా నుడా ద్వారా మీరు పర్మిషన్ తీసుకొని, గవర్నమెంట్ అయితే ఏ రూల్స్ ఇచ్చిందో 33 అడుగులు, 40 అడుగులు రోడ్లు వేసి పంచాయతీకి 10% వదిలిపెట్టి ఫ్యూచర్లో మనం కనీసం ఒక బోర్ వేసుకోవాలన్నా, ఒక పబ్లిక్ ఒక ఏదైనా ఒక స్తంభం వేయాలన్నా, ఒక డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కావున ఈ అప్రూవల్ చేసే ఈ లేఅవుట్లు వేసే వాళ్ళు కూడా ఆలోచించి జనాలను ఇబ్బంది పెట్టకుండా ఈ నుడా ద్వారా పర్మిషన్స్ తీసుకొని నుడా పరిధిలో ఏ విధంగా అయితే మన గైడ్లైన్స్ ఉన్నాయో అదేవిధంగా కూడా మీరు లేఅవుట్లు వేయాలి. అదేవిధంగా ఇంతకుముందు గతంలో కొన్ని లేఅవుట్లు వేస్తున్నారు. అటువంటి వారికి గవర్నమెంట్ వారు మంచి ఒక సదావకాశం ఇచ్చినారు. ఇప్పుడు ప్రస్తుతం అది నా జీవో నెంబర్ 134 డేట్ 26/4/2025న ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా ఎవరైతే మనం ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు కావచ్చు, తర్వాత లేఅవుట్ ఓనర్లు కావచ్చు, ఈ ఎల్ఆర్ఎస్ ద్వారా అప్లై చేసుకొని మనకి 26/7/2025 నుండి 90 రోజుల్లోపు ఎవరైతే ఎల్ఆర్ఎస్ ద్వారా అప్లై చేసుకుంటారో వాళ్ళకి 50% డిస్కౌంట్ తోటి గవర్నమెంట్ వారు మంచి సదావకాశం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ ఎల్ఆర్ఎస్ ద్వారా ఈ యొక్క అప్లికేషన్ పెట్టుకొని మీరు దీనివల్ల కూడా లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను. పర్మిషన్ లేని లేఅవుట్లకి గ్రామ పంచాయతీ తరఫున ఎటువంటి ఎన్ఓసి కానీ ఎటువంటి పర్మిషన్స్ కానీ ఇవ్వము. దీనివల్ల కొనుక్కున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించి మీరు ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలి, లేదో లేఅవుట్ వేస్తున్నారు, మీరు కొనుక్కుంటున్నారు వెళ్ళిపోతున్నారు కాకుండా మీ ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ప్లాట్లు కొనుక్కోవాలి. దాన్ని మా పంచాయతీ తరఫున మరీ మరీ తెలియజేస్తున్నాం ప్రజలకు కూడా, గ్రామ ప్రజలకి. ఎక్కడి నుంచి వచ్చి లేఅవుట్ ప్లాట్లు కొనుక్కుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, దానివల్ల వచ్చే ఇబ్బందులు తెలియట్లేదు. కానీ దానిని ప్రజలకి కూడా మీ ద్వారా కూడా తీసుకెళ్ళి వాళ్ళకి అన్యాయం జరగకుండా చేయాలని నా తరఫున, గ్రామ పంచాయతీ తరఫున మరీ మరీ తెలియజేస్తున్నాను.
బృందావనం కాలనీలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగ జరుగుతున్నాయి. ధ్వజారోహణ కార్యక్రమం వేడుకగా సాగింది. భక్తులు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి తరించారు.
కావలి పట్టణంలోని బృందావనం కాలనీలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దసరా నవరాత్రుల బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజుగా ధ్వజారోహణ కార్యక్రమం వేడుకగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం పెద్ద శేష వాహనంపై స్వామివారిని మేళతాళాలు, మహిళా భక్తుల కోలాటాల మధ్య ఊరేగించారు. స్వామివారిని దర్శించుకుని భక్తులు పునీతులయ్యారు. వచ్చిన భక్తులకు ప్రసాద వినియోగం చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ పెద్దలు శ్రీరామ్ మాల్యాద్రి, వింతా కృష్ణారెడ్డి, ఏడుకొండలు N3 NEWS మాట్లాడారు. తిరుమలలో ఏ విధంగా నవరాత్రి బ్రహ్మోత్సవాలు చేస్తారో అదే రీతిన కావలి బృందావనం కాలనీలోనూ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ నవరాత్రి బ్రహ్మోత్సవాలకు తిరుమలకు వెళ్లకపోయినా భక్తులు కావలిలో జరిగే స్వామివారి నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో వివిధ వాహనాలపై దర్శనమిచ్చే స్వామివారిని చూడవచ్చని చెప్పారు.
బృందావన హౌసింగ్ కాలనీలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో స్వామివారి యొక్క నవరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు మొదటి రోజు ధ్వజారోహణ కార్యక్రమం, తర్వాత ఈరోజు గరుడపటం స్వామివారి ఉత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ ఈరోజు జరిగినాయి. ఇప్పుడు హోమగుండంలో కార్యక్రమం పూర్తయిన తర్వాత పెద్ద శేష వాహన ఉత్సవ సేవ ప్రారంభమవుతుంది. ఈ యొక్క మొట్టమొదట ఈ కార్యక్రమాల్లో మొట్టమొదట పెద్ద శేష వాహనోత్సవం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ దసరా నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని అన్ని కార్యక్రమాలు కూడా తిలకించి స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆశ్రిత భక్త వత్సలుడు శ్రీనివాసుని నవరాత్రి బ్రహ్మోత్సవాలు ఈరోజు ప్రారంభం. నిన్న అంకురార్పణంతో ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమం అంటే ప్రతి ఉత్సవానికి ప్రారంభానికి అది విజయవంతం కావడానికి కోసంగా అంకురార్పణం చేయడం శాస్త్ర ప్రకారం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న ప్రత్యేకమైనటువంటి ఆ కార్యక్రమాన్ని జరపడం సంభవించింది. ఈ రోజు సాయంత్రం మీన లగ్నంలో, అంటే మీన రాశికి అధిపతి గురువు, అలాంటి లగ్నంలో గురువు యొక్క ఆశీస్సులు, బృహస్పతి యొక్క ఆశీస్సులతోటి ఈ ధ్వజారోహణం తోటి ఈ కార్యక్రమం ప్రారంభించడం, వాహన సేవ పెద్ద శేష వాహనంతో ప్రారంభం ఇప్పుడే కొద్దిసేపట్లో జరుగుతుంది. అలాగే స్వామివారు వివిధ వాహనాలపైన ఊరేగింపు జరపడం అనేది తిరుమలలో లాగానే తూచా తప్పకుండా శాస్త్రయుక్తంగా అక్కడ మనము అనేక శ్రమలు కోర్చి భౌతికంగా ప్రత్యక్షంగా చూడలేనటువంటి భక్తులు మన కావలి బృందావన కాలనీని వచ్చి స్వామివారిని దర్శించుకోవడంతో ఒక్కసారి చూడండి, మనస్సు పులకించిపోతుంది. ఇక్కడ భక్త బృందం కోలాటంతో పాటు అన్ని రకాలైనటువంటి స్వామివారికి జరగవలసినటువంటి ఉత్సవ కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా తిరుమల సందర్శించలేనటువంటి పరిస్థితిలో తప్పనిసరిగా ఇక్కడ చూడండి. ఒక్క రోజు చూశారంటే ఇక చుట్టుపక్కల వాళ్ళని కూడా మీరు వెంటనే ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు చూశాను, మన వాళ్ళు బాపూజీ నగర్ నుంచి కొన్ని చోట్ల నుంచి వచ్చారు. అయ్యో ఇంత బాగుందంటే మా పక్కింటి వాళ్ళని కూడా మా పొరుగింటి వాళ్ళని కూడా చెప్పేవాళ్ళమే అంటే అంత సంతోషకరమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. సందర్శించండి, స్వామివారి ఆశీస్సులను పొందండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
అమరావతిలో శాసనసభ అనుబంధ భవనం ప్రారంభం. కాంట్రాక్టర్ నిర్లక్ష్యంపై మంత్రి నారాయణ ఆగ్రహం. ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరి సంకల్పంగా మారాలని పిలుపు. ఉపరాష్ట్రపతికి ప్రశాంతిరెడ్డిని పరిచయం చేసిన చంద్రబాబు, వేమిరెడ్డిని అభినందించిన సిపి రాధాకృష్ణన్. బెయిల్ వచ్చాక మాట్లాడతానన్న రామిరెడ్డి అక్రమ కేసులు పెట్టి వేధించారని విమర్శ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.